రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం బొల్లారం గ్రామ సర్పంచ్ గా పోటీ చేసేందుకు సండేసారి సౌజన్య నామినేషన్ వేశారు. భారీ బైక్ ర్యాలీతో వచ్చి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బొల్లారం గ్రామ ప్రజలు గతంలో ఉన్న సమస్యలు పరిష్కరిస్తానని, ముఖ్యంగా గ్రామంలో గెలిచిన వెంటనే గ్రామంలో ఉన్న శ్మశాన వాటిక సమస్య వెంటనే పరిష్కరిస్తానని వారు తెలిపారు. బొల్లారం గ్రామ ప్రజలు తమకును ఆశీర్వదించి ఓటు వేయాలని వారు కోరారు.
సండేసారి సౌజన్య గారి నాయకత్వం, సండేసారి సౌజన్య గారి నాయకత్వం.
సౌజన్యకే, సౌజన్యకే, సౌజన్యకే.
సౌజన్యకే, సౌజన్యకే.
బొల్లారం గ్రామ ప్రజలకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, నా తోటి మిత్రులు అందరికీ, పెద్దలకు అందరికీ మన బొల్లారం గ్రామం నుండి సండసారి సౌజన్య మల్లికార్జున్ ఈరోజు మీ నామినేషన్ వేయడం జరుగుతుంది. బొల్లారం గ్రామ ప్రజలందరూ గమనించగలరు. గతంలో అభివృద్ధి ఎలా ఉండేదో ఇప్పుడు ముందు కూడా అభివృద్ధి ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. ఈసారి మనకు మహిళా అవకాశం వచ్చింది, సౌజన్యాన్ని గెలిపించుకుందాం అని చెప్పి ప్రతి అక్క చెల్లెలకు ప్రతి ఒక్కరికి కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా మన బొల్లారంలో ఉన్నటువంటి సమస్య ఏంటంటే శ్మశాన వాటిక. మనకు ఎక్కడైనా ఎవరైనా చనిపోతే అది చాలా ఇబ్బంది ఉంది. ఆ విషయంలో నేను ముందటుండి ఇది ఒక సమస్యని తీర్చగలుగుతానని కోరుకుంటున్నాను.